Lasya Nanditha కుటుంబాన్ని మాజీ మంత్రి కేటీఆర్ పరామర్శించారు. Lasya Nanditha మరణం తనను తీవ్రంగా బాధించిందని కేటీఆర్ తెలిపారు. చిన్న వయసులోనే లాస్య రహదారి ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం బాధాకరమన్నారు. ఏడాది వ్యవధిలోనే సాయన్న లాస్య మరణించడం కంటోన్మెంట్ ప్రజానీకానికి తీరని లోటని ఆవేదన వ్యక్తం చేశారు. వారి కుటుంబానికి బీఆర్ఎస్ ఇప్పటికే అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. విదేశాల్లో ఉన్న కారణంగా లాస్య అంత్యక్రియలకు హాజరు కాలేకపోయానని, ఆమె ఆత్మకు శాంతి చేకూరేలా ప్రార్థిస్తున్నానని కేటీఆర్ తెలిపారు.
అన్న రండి అన్న, ప్లీజ్ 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 అన్న, మీరు బయట తీసుకో అన్న, ప్లీజ్ అన్న, రండి అన్న, ప్లీజ్ అన్న.
Lasya Nanditha కుటుంబాన్ని మాజీ మంత్రి కేటీఆర్ పరామర్శించారు. Lasya Nanditha మరణం తనను తీవ్రంగా బాధించిందని, చిన్న వయసులోనే లాస్య రహదారి ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం బాధాకరమని అన్నారు. ఏడాది వ్యవధిలోనే సాయన్న లాస్య మరణించడం కంటోన్మెంట్ ప్రజానికానికి తీరని లోటని ఆవేదన వ్యక్తం చేశారు. వారి కుటుంబానికి బీఆర్ఎస్ ఎప్పటికీ అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. విదేశాల్లో ఉన్న కారణంగా లాస్య అంత్యక్రియలకు హాజరు కాలేకపోయానని, ఆమె ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తున్నానని కేటీఆర్ తెలిపారు.
వెంటాడడం, చివరికి ఈ రకంగా వారు అకాల మరణం పాల్గొవడం మమ్మల్ని అందరినీ కూడా తీవ్రంగా, తీవ్రాతి తీవ్రంగా బాధ పెట్టిన సందర్భం. దురదృష్టవశాత్తు నేను ఆ రోజు విదేశాల్లో ఉండడం వల్ల రాలేకపోయినాను. అమ్మాయి నిజంగా కూడా Lasya Nanditha గారు ఎలక్షన్ ప్రచారంలో కానీ, అంతకుముందు గతంలో కార్పొరేటర్గా పనిచేసినప్పుడు కానీ కవాడిగూడ నుండి నాకు చాలా సన్నిహితంగా ఒక చెల్లెల్లాగా దగ్గరగా పనిచేసిన మా సోదరి ఇవాళ మా మధ్యన లేదు అంటే అందరం కూడా బాధపడతా ఉన్నాం. సాయన్న గారు సంవత్సరం కిందట వారు మరణించడం, తర్వాత వారి కూతురు దివంగత ఎమ్మెల్యే గారు కూడా అకాల మరణం పాల్గొనడం, నిజంగా కుటుంబానికి భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని ఈ శోకాతప్త సందర్భంగా వారి కుటుంబం మనోధైర్యంతో నిబ్బరంతో ఉండాలని వారికి అండగా మేమందరం కూడా పార్టీ పరంగా గౌరవ కేసీఆర్ గారితో పాటు పార్టీ పరంగా అందరం కూడా ఉంటాం. వారికి ఏ కష్టం వచ్చినా ఏ